సూపర్.
నిజంగా?
నిజంగా బాగుంది.
నిజంగా?
నిజంగా.
మళ్ళీ ఎగ్ వేయమంటివి కదా దాంట్లోకి. ఈరోజు సోమవారం కదా, నా స్టైల్లో చేసినాను అనమాట. బాగుందా శనగపిండి వేసి? టెన్కి ఎన్ని మార్కులు ఇస్తావే?
నైన్.
నైనా? అంటే ఫుల్ మార్కులు ఇవ్వకూడదు అని అంటావు కదా, అది తప్పు తెలుసా? నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది. బాగుంది.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? ఈ సీజన్లో దొరికే ఉల్లికాడలతోటి ఒక మంచి నా స్టైల్లో ఒక మంచి రెసిపీ చేశాను. చూసారు కదా, మా ఆయన టెన్కి నైన్ ఇచ్చినారనమాట మార్క్స్. మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా? కూరకు కావాల్సిన పదార్థాలు ఉల్లికాడలు అనమాట. మాకైతే ఇక్కడ కట్టల కింద ఇస్తారు, రెండు కట్టలు తీసుకుంటే చాలు. కూర బాగా ఒదుకు కావాలంటే రెండు పెద్ద ఉల్లిగడ్డలు, రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకోండి. రెండు వెల్లుల్లిపాయలు, తెల్లగడ్డలు వెల్లుల్లిపాయలు అంటారు కదా, గార్లిక్ గార్లిక్ కచ్చపచ్చగా రెండు దంచి పెట్టుకోవాలి పొట్టు తీసేసి. మరీ మెత్తగా కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, వెల్లుల్లి మాత్రమే పాయలు పాయలుగా వేయాలి, కొంచెం దంచుకోవాలన్నమాట రఫ్గా. ఉల్లికాడలు కొసలు కట్ చేసి కింద ఏర్లు భాగం కట్ చేసి శుభ్రంగా కడిగి చిన్నగా ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. బాండీలో ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని తర్వాత ఆనియన్స్ ఎక్కువ ఒదుగు అవుతుంది అనమాట. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఒకటి వేస్తాను, నా స్పెషల్ రెసిపీ కాబట్టి ఇది. మీకు ఇలాగ నచ్చితే ఇలాగ వేసుకోవచ్చు, లేదంటే ఎగ్ కూడా, ఎగ్ పొరొట్టు అంటారు కదా, ఎగ్ అలా పగలగొట్టి కూడా కూరంతా అయిన తర్వాత వేసుకోవచ్చు అనమాట. మనం ఉప్పు కారం వేసుకున్నప్పుడు, అంటే అది వెజిటేరియన్కి అయితే ఇలాగా, నాన్ వెజిటేరియన్కి ఎగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి అవన్నీ మళ్ళీ ఈ ఎల్లిపాయలు ఉన్నాయి కదా, కారం చూసి వేసుకోండి. బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం పెద్ద టమోటాలు రెండు టమోటాలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ హై చేసినాను. బాగా వీడియోలో గమనించినట్లయితే మనకు తొందరగా కూర కావాలనేసి అలాగ హై ఫ్లేమ్ పెట్టుకోకండి. ఏదైనా నెమ్మదిగా చిన్నగా పెట్టుకుని చేసుకోండి, దగ్గరగా ఉండి. ఇలాగా అంతా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కూర అంతా దగ్గర పడుతుంది కదా.
ఇప్పుడు చిన్నగా తరుక్కున్న ఉల్లికాడలు వేయాలి. వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వేసిన టమోటా కానీ ఆనియన్ కానీ ఆ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తిప్పుతా అలాగ మూత పెట్టి గమనిస్తూ ఉండాలి కూరని. ఇప్పుడు కూర కూరకు మొత్తం సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలన్నమాట. నేనైతే కారం తక్కువ వేసినాను, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు టేస్ట్ కోసం వేసాను. ఎల్లిపాయలు ఉన్నాయి, అది కారం చూసి వేసుకోండి. కారం సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు తీసుకున్న కాడలను బట్టి నాకైతే నేనైతే అర టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారము, అర స్పూన్ ఉప్పు వేసాను. మీరు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి ఉప్పు, కారం, పసుపులు. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కూర అంతా దగ్గరకు అయిపోతుంది కాబట్టి ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టాలన్నమాట. అలా దగ్గరుండి తిప్పుతా, కూరని కలుపుతా, మూత పెట్టి గమనిస్తూ చేసుకోవాలన్నమాట. ఇది ఇక్కడితో కూర ఎయిటీ పర్సెంట్ మగ్గిపోయింది. ఇప్పుడు అర టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసినాను. గరం గరం మసాలా పొడి మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే మంచి స్కిప్ చేసేయండి. కానీ వేసుకుంటే చాలా టేస్ట్ అనేది వస్తుంది అనమాట కూరకు కూడా. ఇలాగ మళ్ళీ మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లాస్ట్ ఇంగ్రీడియంట్ నాకు ఫేవరెట్ శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసేసుకొని వాటర్లో లమ్స్ లేకున్నట్లు కలిపేసేసి చిన్న గిన్నెలో అట్లే పెట్టుకోండి. ఇది కూడా మగ్గిపోయిన తర్వాత మనం వేసిన పచ్చివాసన పోయిన తర్వాత మనం వేసిన గరం మసాలా, ధనియాల పొడి పచ్చివాసన పోయిన తర్వాత లాస్ట్కి ఈ మిక్స్ చేసుకున్న శనగపిండి లిక్విడ్ వేసేస్తే కలిపి ఒక టూ మినిట్స్ అలాగా ఆవిరికి మగ్గబెట్టేస్తే అయిపోయింది, కూర రెడీ అయిపోతుంది అనమాట. వేడి వేడిగా చపాతీ, జొన్న రొట్టి లేదా రైస్ కానీ దేంట్లోకైనా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి, బాగుంది కూర, బాగొచ్చింది లేనిది. ఖచ్చితంగా ఇలాగైతే చేసి చూడండి. ఇది నా స్టైల్ అనమాట. శనగపిండి వేసుకోవచ్చు, లేదంటే అదే నాన్ వెజిటేరియన్స్ ఎగ్ కూడా బాయిల్ బాయిల్ చేసినవి వేసుకోవచ్చు, లేదంటే పొరటులాగా పగలగొట్టి దాంట్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. అలాగా బాగుంటుంది, ఇలాగ కూడా బాగుంటుంది అనమాట.
చూడండి దగ్గరగా వచ్చిందా కూర. ఇప్పుడు వేసిన వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఈ శనగపిండి నీళ్ళు వేసిన తర్వాత మరి మిక్స్ చేయాలి. మిక్స్ చేసి అట్లా టూ మినిట్స్ వదిలేస్తే అమేజింగ్ షైనీ షైనీ వస్తుంది అనమాట కూర. దగ్గర పడిన తర్వాత ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఖచ్చితంగా ఇవే టిప్స్ పాటించి ఇలాగే కూర చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్టు కాదు, దగ్గరుండి కూరని ప్రతిసారి కలుపుతూ గమనిస్తూ దగ్గరుండి చేసుకుంటే మంచిగా కుదురుతుందండి. ఎందుకు ఇలాగ చెప్తుంది అంటే కొంతమంది చేయాలంటే చేయాలని హడావుడిగా చేసేస్తారు. అలా కాదు, మనం కష్టపడేది ఆ ముద్ద అన్నం కోసమే కదా. ఏదో ప్రేమగా అంటే వీక్లీ వన్స్ సంతల్లోనే దొరికేదనమాట. అలా ఉల్లికాడలు కానీ అలాగే స్పెషల్ ఇలాంటివి అంతగా తీసుకొని వచ్చినప్పుడు మంచిగా చేయాలి కదా. కొంచెం శ్రద్ధ అవసరం అంతే. కొంచెం శ్రద్ధ పెట్టినామనుకోండి, శ్రద్ధ శ్రమ, శ్రద్ధ ఉన్నప్పుడు శ్రమ అనుకోకుండా చేసేస్తామన్నమాట. వేడి వేడికి చపాతీలు సిద్ధమన్నమాట. ఇలాగ చేసి పెట్టండి, ఖచ్చితంగా సూపర్ హిట్టే, హండ్రెడ్ పర్సెంట్. చాలా చాలా బాగా కుదిరింది. నేను చేసినానని కాదు కానీ ఇదిగోండి వెల్లుల్లి ఇలాగ కనిపిస్తూ ఉంటే పంటి కింద పడితే ఇప్పుడు అంతా వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది కదా, అంతా చల్లగా చలికాలం కదా, ఇలాగ వెల్లుల్లి కానీ అల్లం కానీ మన ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కాఫు కోల్డ్ ఇవన్నీ తగ్గిస్తుంది అనమాట. అల్లం మిరియాలు చారులు రసాలు ఇలాంటివి అనమాట. చూడండి ఎంత బాగుంది కదా, చూడ్డానికి టెంప్టింగ్గా ఉంది, తినడానికి కూడా అంతే బాగుందండి. నేను చెప్పినానని కాదు, ఒకసారి ఇలా <laughs> వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు మళ్ళీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. Please trust me. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే.